నమస్కారం. జూలై ఇరవై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరం, ఆ రోజు శనివారం దక్షిణేశ్వరంలో భవతారిణి ఆలయం ఆవరణ నుంచి ఒక బండి బయలుదేరింది. ఆ బండిలో శ్రీరామకృష్ణుల వారు, అలాగే రామ్లాల్, ఒకరిద్దరు భక్తులు ఉన్నారు. బండి కాళికాలయం సింహద్వారం దాటుతూ ఉండగా చేతిలో నాలుగు మామిడి పళ్ళు తీసుకుని మా ఎదురొస్తున్నాడు. అది చూశారు శ్రీరామకృష్ణుల వారు. చూసి బండి ఆపమని చెప్పారు. మా బండికి ఎదురుగుండా వచ్చి శిరస్సు వంచి శ్రీరామకృష్ణుల వారికి నమస్కారం చేశాడు. ఆయన అన్నారు, అధరింటికి వెళుతున్నాం, నువ్వు కూడా రా అన్నారు. చిత్త మహాశయ అని మా బండిలోకి ఎక్కాడు. బండి ఎలా సాగిపోతోంది. మా అధర్ గురించి కొన్ని రోజుల క్రితం శ్రీరామకృష్ణుల వారు దగ్గర చెప్పాడు. అధర్ మంచి సంస్కారవంతుడండి, చక్కటి సంస్కారాలు ఉన్నాయి అతనికి అని చెప్పి ఒప్పుకున్నాడు. అయితే తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అతనికి ఒక సందేహం కలిగింది. ఈ పూర్వజన్మ సంస్కారాలు అన్నవి మనిషి వెంట వస్తాయా? అది సందేహంగా ఉంది. ఆ సందేహం వెలిబుచ్చడానికే దక్షిణేశ్వరానికి ఈ రోజున బయలుదేరి వచ్చాడు. సరే, బండి సాగుతుండగా శ్రీరామకృష్ణుల వారు ఓ ప్రశ్న వేశారు మాని. అవును, నువ్వు అధర్ గురించి ఏమనుకుంటున్నావు అన్నారు. అధర్ది ప్రగాఢమైనటువంటి భక్తి అండి, చాలా భక్తి ప్రపత్తులు ఉన్నాయి అన్నాడు. అందుకు రామకృష్ణుల వారు, నిన్ను కూడా అతడు ప్రశంసిస్తూ ఉంటాడు అన్నారు. కాసేపు మౌనం వహించాడు మా. ఆ తర్వాత మెల్లిగా తన సందేహాన్ని వెలిబుచ్చాడు. మహాశయ, పునర్జన్మ పూర్వజన్మ సంస్కారాలు వీటి మీద నాకు విశ్వాసం కలగటం లేదండి, అది నా భక్తికి ఏమన్నా ఆటంకమా అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణుల వారు, భగవంతుడి లీలలు తెలుసుకోవటం సాధ్యమయ్యే పనే. ఆయన దేన్నైనా చేయటానికి సమర్థుడు. ఆయన లీలలు మనం అర్థం చేసుకోలేం. నాకు తెలిసిందే సత్యము, ఇతరులకు తెలిసింది సత్యం కాదు అనేటటువంటి భావాన్ని వదిలేసి భగవంతుడి మీద విశ్వాసంతో ఉంటే తర్వాత ఆయన నీకు బోధపరుస్తాడు. భగవంతుణ్ణి తెలుసుకోవటం, ఆయన లీలలు తెలుసుకోవటం మానవ మాత్రులకి సాధ్యమయ్యే పనే. అందుకే నేను ఎప్పుడూ వాటిని అర్థం చేసుకోవాలనేటటువంటి ప్రయత్నం కించిత్తు కూడా చెయ్యను. ఆయన నామస్మరణ చేస్తూ గడిపేస్తాను.
ఒకసారి హనుమంతుడిని ఎవరు ఈరోజు తిథివార నక్షత్రాలు ఏమిటి అని అడిగారు. అడిగితే అందుకు హనుమంతుడు అన్నాడు, నాకు తిథివార నక్షత్రాలు ఏమీ తెలియదు, రామనామం జపించటం తప్ప, నిరంతరం రాముణ్ణి హృదయంలో నిలుపుకోవటం తప్ప నాకు అన్యమేమీ తెలియదు అన్నాడు. భగవంతుడి లీలలు అనంతం, అవి తెలుసుకోవటం అంత సాధ్యమా అన్నారు. అందుకు మా, అవునండి, ఆయన లీలలు తెలుసుకోవటం చాలా కష్టం. మీరు ఒకసారి చెప్పారు భీష్మ పితామహుని వృత్తాంతం, ఆయన అంపశయ్య మీద విలపించడం గురించి చెప్పారు అన్నాడు. అంటే శ్రీరామకృష్ణ వారు అన్నారు, ఏం చెప్పానో ఒకసారి చెప్పు. శ్రీరామకృష్ణ వారు ఏమిటంటే తాను ఉపదేశించేటటువంటిది భక్తుల యొక్క హృదయాల్లో నాటుకుంటుందా లేదా అనేటదాన్ని అప్పుడప్పుడు పరీక్ష చేస్తూ ఉంటారు. అందుకని అప్పుడేం చెప్పానో చెప్పు అంటూ ఉంటారు, ముఖ్యంగా మాని. ఎందుకంటే తర్వాత కాలంలో కథామృతం అతని నుంచే రావాలన్నది శ్రీరామకృష్ణుల వారి సంకల్పం కదా. సరే, ఏం చెప్పానో ఒకసారి చెప్పు అన్నారు. అంటే అప్పుడు మా చెప్తున్నాడు, భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉన్నాడు, కళ్ళ వెంట అశ్రువులు వస్తున్నాయి, విలపిస్తున్నాడు. అర్జునుడు అది చూసి కృష్ణుణ్ణి ఇలా అడిగాడు, బావా, పితామహుడు జ్ఞాన సంపన్నుడు కదా, ఆయన కూడా మరణాన్ని గురించి ఇలా విలపిస్తున్నాడు ఏమిటి అన్నాడు. అంటే భీష్ముడు మరణం గురించి విలపిస్తున్నాడు అనుకున్నాడు. భీష్ముడు ఏమన్నాడంటే, ఓ కృష్ణ, సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి నువ్వు పాండవుల పక్షానున్నావు. పాండవుల అతి శూరులు, ముల్లోకాల్లో వారిని జయించగలిగినటువంటి వారు లేరు. ధర్మం వారి పక్షానే ఉంది. సాక్షాత్తు ధర్మరాజు ధర్మపుత్రుడు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇన్ని కష్టాలు అనుభవించారు ఏమిటా అని చెప్పి తలుచుకుని విలపిస్తున్నాను అన్నాడు భీష్ముడు అని మా ఒక్కసారి దాన్ని గుర్తు చేసి చెప్పాడు. అప్పుడు రామకృష్ణుల వారు ఇలా అన్నారు, అవును, భగవంతుడు అంత మాయతో కప్పివేస్తాడు, సులభంగా తెలియనివ్వడు. కామినీ కాంచనాలే ఆ మాయ. కామినీ కాంచనాల్ని జయించినటువంటి వాడే ఆ భగవంతుడి యొక్క లీలల్ని తెలుసుకోగలుగుతాడు. ఒకసారి ఈ విషయాన్నే నేను ఎవరికో చెప్తూ ఉంటే అమ్మ నాకు ఒక దివ్యమైనటువంటి దర్శనాన్ని కలిగించింది. కామార్పకూరులో ఒక కొలను, ఆ కొలనంతా కూడా పైన నాచు పాచి వాటితో ఆకులతోనూ కప్పబడి ఉంది. అంతలో ఒక వ్యక్తి వచ్చి ఆ నాచునంతా పక్కకి తొలగించి చేత్తో అందులో నీరు తాగుతున్నాడు. ఆ నీరు స్ఫటికంలాగా తెల్లగా స్వచ్ఛంగా ఉంది. అంటే ఈ కామినీ కాంచనాలనే మాయే ఆ నాచు. ఆ మాయను తొలగిస్తే గాని స్వచ్ఛమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపం తెలియదు అని అమ్మ నాకు దర్శింపజేసింది అని చెప్పారు శ్రీరామకృష్ణుల వారు. బండి అధర్సేని ఇంటి వైపుగా సాగిపోతోంది. మరల శ్రీరామకృష్ణుల వారు, భగవంతుని చైతన్యం వల్లనే ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా నడుస్తోంది. ప్రతి కదలిక ఆ భగవంతుడి యొక్క చైతన్యమే. చిన్న చిన్న చేప పిల్లల్లో ఉన్న కదలిక కూడా ఆ భగవంతుడి యొక్క చైతన్యంగా నేను చూస్తూ ఉంటాను. ఇంకో విషయం, ఈ భూమి అంతా కూడా తడిసి వాననీటికి ఎలా అయితే తడిసి ఉంటుందో అలా ఆ పరమాత్మ యొక్క చైతన్యంతో ఈ విశ్వం అంతా తడిసి ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇలా చెప్పి శ్రీరామకృష్ణుల వారు, అమ్మ నాకు ఇన్ని దర్శనాలు కలిగిస్తూ ఉంటుందా, అయినా నాకు కించిత్తు కూడా అహంకారం లేదు సుమా అన్నారు. అప్పుడు మా, అవురా మీకు అహంకారమా? లేదండి అన్నాడు. వైష్ణవచరణ్ లాంటి పండితుడు కూడా నేను చెప్పేటటువంటి అంశాలన్నీ శాస్త్రవాక్యాలతో సరిపోతున్నాయి అంటాడు అన్నారు మరలా శ్రీరామకృష్ణులు. అవునండి, మీరు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా శాస్త్రాల్లో పేర్కొనబడినవే అన్నాడు మా. చూడు, నిజం చెప్తున్నాను, కించిత్ కూడా అహంకారం లేదు సుమా. అవును, నాలాంటి వ్యక్తిని కానీ ఇంకో పండితుడిని కానీ ఎవరినైనా చూసావా నువ్వు అని అడిగారు. అందుకు మా, లేదండి, మిమ్మల్ని భగవంతుడు తన స్వహస్తాలతో చేశాడు, మిగిలిన వాళ్ళందరినీ కూడా యంత్రం ద్వారా చేశాడు అని చెప్పాడు. అందుకు శ్రీరామకృష్ణ వారు నవ్వుతూ బండిలో ఉన్నటువంటి భక్తులు రామ్లాల్తో, చూసారా ఇతడు ఏమంటున్నాడో అన్నారు. బండి అధర్సేని ఇంటికి చేరుకుంది. అధర్ వాకిట్లోకి వచ్చి శ్రీరామకృష్ణుల వారిని మిగతా భక్తుల్ని లోపలికి తోడుకుని వెళ్ళాడు. తోడుకుని వెళ్ళిన తర్వాత అధర్ శ్రీరామకృష్ణుల వారి పక్కన కూర్చున్నాడు. కూర్చుని, మహాశయ, ఈరోజు మీరు మా ఇంటికి రావాలని అమ్మ దగ్గర విలపించాను, కన్నీరు కారుస్తూ విలపించాను అన్నాడు. శ్రీరామకృష్ణుల వారు ముందుగా చెప్పలా వస్తామని అతని యొక్క ప్రార్థన మన్నించి వచ్చారన్నమాట. సరే, అలా వస్తారని ఇతనికి తెలియదు. ప్రార్థించాడు కానీ ఆయన వస్తారనేటటువంటి సంగతి అతనికి తెలియదు. అంచేత ముందుగా ఏ ఏర్పాట్లు చేయలేదు అతను. సరే, ఏవో కొన్ని మిఠాయిలు తినుబండారాలు ఏర్పాటు చేశాడు.
ఆ తర్వాత రామ్లాల్ గానం చేశాడు. సంకీర్తనానందంతో అధర్ యొక్క ఇల్లు పావనమైంది. భక్తులందరూ కూడా ఆనంద పరవశులై ఆ సంకీర్తనానందంలో పాల్గొన్నారు. అక్కడితో రాత్రి అయింది. ఆ సమావేశం అక్కడికి ముగిసింది. ఆ రోజు మళ్ళీ శ్రీరామకృష్ణుల వారు దక్షిణేశ్వరం వైపుగా వారి ప్రయాణం కొనసాగించారు. మనం మళ్ళీ రాబోయేటటువంటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.